నైజాం ఏరియాలో ఉన్న సూపర్ స్టార్ అభిమానులకి ఇప్పుడు ఒక్కటే స్లోగన్, సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర బాబు అయితే ఉన్నాడు, ఎవడొస్తాడో రండి అని సోషల్ మీడియాలో బీభత్సమైన ట్రెండ్ అయితే చేస్తున్నారు. రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ అయితే ఈ రేంజ్ లో ఎనర్జీ అయితే ఇచ్చింది. సూపర్ స్టార్ అభిమానులకి మాత్రమే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న ప్రతి సినిమా ప్రేక్షకులకి Guntur Kaaram ట్రైలర్ అయితే డబుల్ రేంజ్ లో ఎనర్జీ అయితే ఇచ్చింది. మన Trivikram మాస్ ఆడియన్స్ పల్స్ ని పర్ఫెక్ట్ గా క్యాచ్ చేశారనే చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబుని ఆడియన్స్ ఎలా అయితే చూడాలి అనుకున్నారో అదే రేంజ్ ఎనర్జీ, ఫ్యామిలీ ఆడియన్స్ కి కావాల్సిన స్టఫ్ కూడా ఏ మాత్రం తగ్గకుండా రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ లో పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసింది సినిమా టీం. అంతేకాకుండా ఈ సినిమాలో Trivikram మార్క్ డైలాగులు కూడా బీభత్సంగా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే ఇప్పటి వరకు కన్ఫర్మ్ అవ్వలేదు. కానీ రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ చూసాక ముఖ్యంగా నైజాం లాంటి మాస్ ఏరియాల్లో ట్రిపుల్ ఆర్ మరియు సలార్ సినిమా రికార్డులు అయితే లేచిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా నైజాం ఏరియాలో ఒక్క రికార్డు ముక్క కూడా మిగలకుండా ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్ లో super star Mahesh Babu number 1 place దగ్గర జెండా పాతేయడం ఖాయమనే చెప్పాలి. మన తెలుగు సినిమా ప్రేక్షకులు నైజాం ఏరియా అనేది సూపర్ స్టార్ Mahesh babu అడ్డాగా పిలుచుకుంటారు. ఈసారి క్లాస్ మూవీతో కాకుండా ఒక కమర్షియల్ బొమ్మతో అయితే రాబోతున్నారు. రీసెంట్ గా వచ్చిన పాటలు మరియు ట్రైలర్స్ కూడా మాస్ ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకోవడంతో నైజాం ఏరియాలో ఈ సినిమా బిజినెస్ అయితే ఆకాశాన్ని అంటే అవకాశం కూడా ఉంది. నైజాం ఏరియాలో ఇప్పటి వరకు ఈ సినిమాకి 92 సింగిల్ స్క్రీన్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి. ఇప్పటి వరకు వచ్చిన పాన్ ఇండియా సినిమాల్లో ఇది హైయెస్ట్ ఎవర్ ఎపిక్ రికార్డ్ అనే చెప్పాలి. ఈవెన్ సంక్రాంతికి ఈ సినిమాతో పోటీగా రాబోతున్న మరొక సినిమాకి కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో డామినేట్ చేస్తూ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా సంక్రాంతికి Guntur Kaaram సినిమా కోసం ముందుకొస్తున్నారు. ముఖ్యంగా నైజాం ఏరియాలో ఈ సినిమాకి మొదటి రోజు ఆల్మోస్ట్ త్రిబుల్ ఆర్ రికార్డులన్నీ లేచే అవకాశం ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా ఎవరొచ్చినా కానీ మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం వార్ మాత్రం వన్ సైడ్ అయిపోతుంది. అయితే ఈ సినిమా బిజినెస్ ఎలా ఉండబోతుందో చూడాలి. నైజాం ఏరియాలో Guntur Kaaram సినిమా రికార్డులు ఎలా ఉండబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.